Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ భోగి మంటల్లో అందరూ మీ కష్టాలని బాధల్ని అన్నింటినీ పడేసి హ్యాపీగా ఉంటారనుకుంటున్నాను ఈ రోజంతా కూడా. సో మీరంతా ఈ పండుగని ఆనందంగా జరుపుకుంటారనుకుంటున్నాను. Happy Bhogi to all.
Friends, ఇక మన లోపలికి వెళ్తే ఈరోజు మీకు మన anakapalle ఫ్లైఓవర్ అవుతుంది కదా, ఫ్లైఓవర్ చూపించిపోతున్నాను అనమాట. మీకైతే ఇప్పుడు రైల్వే బ్రిడ్జ్ అవుతుంది కదా, రైల్వే బ్రిడ్జ్ కూడా చూపిస్తాను. తర్వాత మీకు ఇక్కడ జరుగుతున్న వర్క్ చూపిస్తాను అనమాట. మన జంక్షన్ దగ్గర అవుతుంది anakapalle జంక్షన్ దగ్గర ఆ ఫ్లైఓవర్ చూపిస్తాను. ఇంకా వర్క్ ఎంతవరకు అయిందో కూడా చూపిస్తాను అనమాట. మనకైతే ఇక్కడ చూసుకుంటే చాలా చాలా వర్క్ అయినట్టు కనబడుతుంది. మనకి వర్క్ ఎక్కడ కనబడుతుంది అంటే రైల్వే బ్రిడ్జ్ అవుతుంది కదా, రైల్వే బ్రిడ్జ్ వైపే మనకి వర్క్ కనబడుతుంది. ఇక్కడ మొత్తం యాజ్ యూజువల్గా సేమ్ అలానే ఉంది, కానీ ఇక్కడ కూడా కొంచెం కొంచెం వర్క్ అయినట్టే ఉందన్నమాట. సో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నా ప్రీవియస్ వ్లాగ్ ఉంది కదా, అది కూడా చూసారనుకోండి మీకు అర్థమవుతుంది అనమాట. సో మొత్తం వీడియో చూడండి, చాలా బాగుంటుంది. సో ఇక మనమైతే ఆ ఫ్లైఓవర్ చూసేద్దాం.
ఫ్రెండ్స్, నేనైతే ఎక్కడున్నా అంటే ఎగ్జాక్ట్గా మనం పెందుర్తి నుంచి anakapalle వెళ్తాం కదా, అలా వెళ్ళినప్పుడు anakapalle దగ్గరలో రైల్వే బ్రిడ్జ్ వస్తుంది. ఆ రైల్వే బ్రిడ్జ్ మీద నుంచొని అక్కడ జరుగుతున్న రైల్వే బ్రిడ్జ్ని కవర్ చేస్తున్నాను అనమాట. సో అక్కడ రైల్వే బ్రిడ్జ్ వర్క్ అయితే జరుగుతుంది. మీకు రైల్వే బ్రిడ్జ్ కూడా చూపిస్తాను చూడండి. మనకు ముందు కనబడుతుంది రైల్వే బ్రిడ్జ్, అదిగోండి అక్కడ రైల్వే బ్రిడ్జ్ అయితే అవుతుందన్నమాట. సో నేను అక్కడికి వెళ్ళి కూడా అక్కడ ఎంతవరకు వర్క్ అయింది చూపిస్తాను. ఇంకా ఇటువైపు నేను ఎప్పుడు మీకు చూపించలేదు, సో ఫస్ట్ టైం చూపిస్తున్నాను ఇటువైపు. ఆ రైల్వే ట్రాక్ అటుపక్క కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ అటుపక్క వెళ్ళడానికి కుదరలేదనమాట. రూట్ కనిపించింది కానీ రూట్ మొత్తం ఫ్లై యాష్తో నిండిపోయింది. అటుపక్క వెళ్తే బండి ఇరుక్కుపోతుంది, నడుచుకుంటూ వెళ్తే చాలా టైం పడుతుంది. సో అందుకని చెప్పేసి నేను అటుపక్క వెళ్ళలేదు, కానీ తొందరలో అది కూడా కవర్ చేస్తాను. సో ఇప్పుడైతే నేను మన డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ ఉంది కదా, ఆ ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చాను అనమాట. ఆ డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ నుంచి అలా మనమైతే రైల్వే ట్రాక్ ఉంది కదా, రైల్వే ట్రాక్ వైపు వెళ్తున్నాం అనమాట. ఆ రైల్వే ట్రాక్ దగ్గర బ్రిడ్జ్ అవుతుంది, ఆ బ్రిడ్జ్ మీకు చూపిస్తాను. తర్వాత ఇదంతా కూడా మీకు చూపించాను ఇంతకు ముందు వ్లాగ్లో. అక్కడ యాజ్ సేమ్ అలానే ఉంది, కానీ చిన్న చిన్న మార్పులు ఉన్నాయన్నమాట. అవి కూడా మీకు నేను చూపిస్తాను. కానీ మనమైతే ఫస్ట్ చూడని పార్ట్ చూద్దాం, రైల్వే పార్ట్ అనమాట. ఈ రైల్వే బ్రిడ్జ్ పార్ట్ అయితే మనకి ఇంతకు ముందు ఎప్పుడు నా వ్లాగ్స్లో రాలేదు. సో అందుకని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పి నేను అటువైపు వెళ్తున్నాను. బట్ ఇక్కడ వరకు వచ్చాము, ఇక్కడ లారీలు అని అడ్డంగా ఆగున్నాయి. అందుకని చెప్పేసి మనం ఏం చేస్తున్నాం అంటే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట, లేకపోతే పని అవ్వదు కదా. సో నడుచుకుంటూ వెళ్ళాను ముందుకు. ముందుకు వెళ్ళినప్పుడు అక్కడ చూసుకోవచ్చు ఫ్లై యాష్తో ఫిల్ చేస్తున్నారు అనమాట అంతా కూడా. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఫ్లై యాష్ దొరకట్లే అంట. ఆ ఫ్లై యాష్ దొరకడం లేట్ అవుతుంది, అందుకని చెప్పేసి వర్క్ అయితే లేట్ అవుతుందని చెప్పేసి అక్కడ ఒక జూనియర్ సైట్ ఇంజనీర్ గారు చెప్పారనమాట. ఇంకా ముందున ఎవరైనా ఉంటారేమో వాళ్ళతో మాట్లాడదాం అని చెప్పేసి నేనైతే ముందుకు వెళ్తున్నాను. కానీ ఆయనైతే అక్కడ నుంచి టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఉంటారు, లేదా మీరు రౌండ్ అబౌట్ తీసుకొని అటువైపు ఉంది కదా స్టార్టింగ్ పాయింట్, అక్కడికి వెళ్ళా మీరు అక్కడ సైట్ ఇంజనీర్ కానీ అక్కడ పెద్దవాళ్ళు కనబడతారు, వాళ్ళతో మీరు మాట్లాడచ్చు అన్నారనమాట. కానీ మనం వాళ్ళతో వెళ్ళి మాట్లాడాలంటే చాలా టైం పడుతుంది. సో అందుకని చెప్పేసి నేను అటు వెళ్ళలేదు వెనక్కి మళ్ళీ. ఇంకా రైల్వే ట్రాక్ దగ్గరకు వచ్చానమాట. అక్కడ వర్క్ అయితే ఎలా అవుతుంది మీరు చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించిన కదా పార్ట్, ఆ పార్ట్ దగ్గర అయితే స్లాబ్ వర్క్ అయింది. ఇంకా ఈ పార్ట్ అయితే స్లాబ్ వర్క్ అవ్వలేదు. సో పైకి వెళ్ళి చూద్దాం. ఇదంతా కూడా చాలా కష్టం చేయడం, ఎందుకంటే ట్రైన్స్ అని ఎప్పుడు మూవ్ అవుతూనే ఉంటాయి. మీరు చూడొచ్చు, నేను వెళ్ళినప్పుడు దగ్గర ఫోర్ ట్రైన్స్ దగ్గర వెళ్ళాను అనమాట. సో అలా కదులుతూనే ఉన్నాయి ట్రైన్స్. ఆ టైంలో ఈ వర్క్ కంప్లీట్ చేయడం అంటే చాలా చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఎందుకంటే ట్రైన్స్ వెళ్తుంటే ఏమాత్రం అవి పడినా లేదంటే ఆ టైంలో ఏమైనా జరిగినా జరగచ్చు, చెప్పలేం కదా. ఎందుకంటే అది అండర్ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు చాలా జరుగుతుంటాయి అటువంటివి. సో ఈ మూవింగ్ ఆబ్జెక్ట్స్ ఉన్నప్పుడు మాత్రం చాలా కష్టం ఆ వర్క్ కంప్లీట్ చేయడం. ఇంకా స్లాబ్ వర్క్ పెండింగ్ ఉందన్నమాట. మొత్తాన్ని కంప్లీట్ అయిన తర్వాత ఈ స్లాబ్ వర్క్ వరకు వస్తారంట. సో అప్పటి వరకు మరి ఈ స్లాబ్ వర్క్ కొంచెం స్లో అవుతుందన్నమాట. కానీ ఈ వర్క్ అయితే ఒక వన్ ఇయర్ పట్టచ్చు అంటున్నారు, మరి చూడాలి. ఇంకా చాలా వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట. అవి కూడా మీకు తొందరలో నేను చూపిస్తాను. కానీ ఎక్కువసార్లు ఎదురు చూపించడం బోర్ కొడదని చెప్పేసి నన్ను తగ్గించాను అనమాట. లేకపోతే ఇక్కడికి రావడం కూడా బ్లాగ్ చేసేవాడిని, మిడిల్లో వర్క్ స్టార్ట్ అయింది కూడా చూపించేవాడిని. కానీ ఎక్కువ వీడియోస్ ఇవే ఉంటున్నాయి అందుకని చెప్పేసి నేనైతే అవి స్టార్ట్ చేయలేదు. కానీ ఈరోజు మాత్రం మీకు చూపిద్దామని చెప్పేసి ఈ anakapalle ఫ్లైఓవర్ దగ్గరికి వచ్చాను అనమాట. లాస్ట్ టైం చూపించలే కాబట్టి. ఇంకా వీళ్ళిద్దరూ నాకు హెల్ప్ చేశారు, వీళ్ళే అక్కడ నాకు చెప్పారనమాట అవన్నీ కూడా వర్క్ ఎంతవరకు అయింది అని చెప్పేసి. వాళ్ళు మాట్లాడమని చెప్పాను, కానీ హిందీలో మాట్లాడుతున్నారు. కానీ హిందీ మీకు అర్థమవుతుందో అర్థమవుతుందో నాకే తెలియదు కాబట్టి నేను ఏం చేశాను అంటే జస్ట్ వాళ్ళతో నేను తెలుసుకుని ఆ విషయాలు మీకు చెప్తున్నాను అనమాట. వాళ్ళు చెప్పడం అయితే ఈ స్లాబ్ వర్క్ పెండింగ్ ఉంది, ఇంకా అటువైపు స్లాబ్ వర్క్ కొంచెం అయింది, ఇంకా స్టార్ట్ చేస్తున్నారు, ఇటువైపు స్లాబ్ అయిందన్నారు. మనమైతే మళ్ళీ స్టార్టింగ్ డబుల్ ట్రంపెట్ ఉంది కదా, అక్కడ దాకా వస్తాం అనమాట. ఇంకా కూడా ఇదంతా కూడా వర్క్ పెండింగ్లోనే ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు సేమ్ ఇలానే ఉంది, కొంచెం డిఫరెన్స్ ఉందన్నమాట. అదంతా కూడా ఫ్లై యాష్ ఫిల్ చేశారు. లాస్ట్ టైం సేమ్ అలానే ఉంది. అటువైపు రోడ్డు వేస్తున్నారు అనమాట, సర్వీస్ రోడ్డు. మరి ఇంకా మనం చూసుకుంటే అక్కడ చూడొచ్చు, ఇటువైపు మాత్రం ఫ్లై యాష్ అవ్వలేనట్టుంది లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇటువైపు ఫ్లై యాష్ ఫిల్ చేశారు ఈసారి. ఇంకా రిటర్నింగ్ వాళ్ళు కూడా కట్టారు అటువైపు. మనం అటువైపు వెళ్ళలేదు, కానీ అటువైపు రిటర్నింగ్ వాళ్ళు కట్టారనమాట. ఇంకా అక్కడ చూసుకోవచ్చు వర్కే జరుగుతుంది అక్కడ. తర్వాత ఇంకా మనం చూసుకుంటే ఈ ప్లేస్ అయితే సేమ్ యాజ్ is అలానే ఉంది, ఏం చేంజ్ అవ్వలేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎలా ఉంది ఇలానే ఉంది, కానీ కొంచెం ఫ్లై యాష్ ఫిల్ చేసినట్టున్నారు అంతే. మేము వెళ్ళాం కానీ ఇంకా ముందుకు వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ ఫ్లై యాష్ కదా లోపల దిగిపోతుంది అనమాట వెహికల్, అందుకని చెప్పి ముందుకు వెళ్ళలేదు. నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాం, కానీ ఒక అద్భుతమైన ప్లేస్కి వెళ్దాం అని చెప్పేసి మేమైతే ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయలేదన్నమాట. లేకపోతే ఇంకా బాగా చూపించేవాడిని. కానీ ఎంత చూపించినా వర్క్ ఎక్కువ జరిగితే నేను ఎక్కువ చూపించగలను, కానీ జరిగిన వర్క్ని ఎన్నిసార్లు చూపిస్తాను చెప్పండి. అందుకని చెప్పేసి అక్కడ ఇప్పటివరకు జరిగిన వర్క్ మీకు చూపిస్తున్నాను అనమాట. తొందరలోనే మీకు భోగాపురం ఎయిర్పోర్ట్ వర్క్ స్టార్ట్ అయ్యని చెప్పి కొంతమంది చెప్తున్నారు. సో దాని గురించి వెళ్ళి చూడాలన్నమాట. మరి ఆ వ్లాగ్ కూడా తొందరలో రాబోతుంది. ఇంకా మనకైతే జూ పార్క్ గురించి కూడా చెప్పా కదా, నేను ట్రైలర్ అయితే అవుట్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మరి చూడాలి, మెయిన్ వీడియో అయితే ఉందన్నమాట. సో జూ పార్క్ వీడియోస్ కూడా తొందరలో రాబోతున్నాయి, అవి కూడా నేను తొందరలోనే డేట్ ఫిక్స్ చేసి మీకు చెప్తాను.
ఇంకా మనం చూసుకుంటే ఇక్కడ వర్క్ అయితే మాత్రం చూస్తున్నారు కదా, ఇక్కడ వర్క్ అయితే మాత్రం ఏం జరగలేదు, అది ఎప్పటి నుంచో అలానే ఉంది. మరి ఈ వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారో నాకైతే తెలియట్లేదు. అటుపక్క ఇంకో ట్రంపెట్ ఉంది, అటుపక్క మనకి ఫ్లైయర్స్ ఫిల్ చేశారు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి కూడా క్లియర్గా చూపిస్తాను. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే మనకి అవి కూడా చూడొచ్చు అనమాట. అటుపక్క కూడా ఏదో వర్క్ అవుతున్నట్టుంది, మరి ఏం జరుగుతుందో ఎన్నాళ్ళు కంప్లీట్ అవుతుందో నేనే చెప్పలేకపోతున్నాను. కానీ వాళ్ళైతే మాత్రం వన్ ఇయర్లో కంప్లీట్ అయిపోతుంది ఖచ్చితంగా ఫుల్ ఫ్లెజ్డ్గా అన్నారు. మరి వన్ ఇయర్ వెయిట్ చేద్దాం, మ్యాక్స్ ఇయర్ ఎండ్ కల్లా అయిపోవచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే రిమైనింగ్ కొన్ని వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యాయి, అవి కూడా నేను మీకు తొందరలోనే చేసి చూపిస్తాను. ఆ వర్క్స్ అన్ని కూడా మీకు ఎంతవరకు కంప్లీట్ అయ్యో చూపిస్తాను. ఇంకా మీకు షార్ట్ వీడియోలో పెట్టా కదా టోల్ గేట్ ఓపెన్ అయిందని చెప్పేసి, ఆ టోల్ గేట్ ఓపెన్ అయింది. ఇంకా మనం సర్వీస్ రోడ్లో వెళ్తే టోల్ గేట్ పే చేయక్కర్లే అనుకుంటున్నాను నేనైతే. కానీ ఆ సర్వీస్ రోడ్ క్లోజ్ చేస్తారేమో, లోకల్ వాళ్ళు యూజ్ చేసుకుంటారు సర్వీస్ రోడ్డు, ఎందుకంటే వాళ్ళు తిరిగిన ప్రతిసారి ఈ టోల్ ట్యాక్స్ కట్టలేరు కదా. సో ఇక మనం అక్కడ నుంచి బయలుదేరుతున్నాం అనమాట. మీరు చూసుకోవచ్చు, నేను నా ప్రీవియస్ వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది అక్కడ ఎంతవరకు కంప్లీట్ అయిందో. ఇప్పుడు సేమ్ అలానే ఉంది, కానీ మనకి రైల్వే బ్రిడ్జ్ సైడ్ మాత్రం వర్క్ అయితే అయ్యింది, చాలా వర్క్ అయ్యింది అక్కడైతే మాత్రం. ఎందుకంటే మనం కనబడదు ఆ వర్క్ అంతే, కానీ చాలా వర్క్ అయితే అవుతుంది అక్కడ. ఎందుకంటే మనం చూసే స్ట్రక్చర్ అలానే ఉంటుంది, కానీ ఆ వర్క్ మాత్రం మనకు తెలియదు అనమాట ఎంత వర్క్ అయిందని చెప్పేసి. సో మీకు క్లియర్గా చెప్తేనే మీకు అర్థమవుతుంది. అక్కడ ఫ్లై యాష్ ఫిల్ చేయడం మాత్రం చాలా ఎక్కువగా అయ్యిందనమాట. కానీ ఫ్లై యాష్ దొరకడం చాలా కష్టంగా ఉందంట వాళ్ళకి. సో అందుకని చెప్పేసి ఇంకా కొంచెం స్లోగా అవుతుంది వర్క్. ఇంకా మనం తెలుసుకోవాలనుకుంటే చూడొచ్చు, ఈ రైట్ సైడ్లో కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు జస్ట్ మట్టి మాత్రం ఉండింది, ఇప్పుడు ఫ్లై యాష్ కూడా వేసారనమాట పైన. ఆ రైట్ సైడ్ మీకు చూపిస్తాను కొంచెం ముందుకు వెళ్తే. ఇంకా ఈ బ్రిడ్జ్ అయితే ఇలానే ఉంది, ఇక్కడ మాత్రం చేంజెస్ ఏం జరగలేదు. చేంజెస్ జరిగే అవకాశాలు ఉన్నాయి మరి కొద్ది రోజుల్లోనే. వెయిట్ చేద్దాం, వెయిట్ చేస్తే మనకి ఖచ్చితంగా డబుల్ ట్రంపెట్ ఫ్లైఓవర్ వస్తుంది. ఇంకా మీకు ఫ్లైఓవర్ ఎలా ఉండిపోతుందో చెప్పేసి నేనైతే ఒక యానిమేషన్ వీడియో చేద్దాం అనుకున్నాను, ట్రై చేస్తున్నాను కానీ జరగడం లేదనమాట. అందుకని చెప్పేసి వేరేగా ప్లాన్ చేస్తున్నాను. అలా ప్లాన్ చేసి తొందరలోనే మీకు ఈ ఫ్లైఓవర్ ఎలా ఉండిపోతుందో చూపిస్తాను. సో దానికి కూడా మీరు మంచి రీచ్ ఇస్తే, ఈ వీడియోకి మీరు మంచి రీచ్ ఇస్తే ఖచ్చితంగా బ్లాగ్ నేను తొందరలో చేస్తాను. మీరు కానీ ఒక ఫైవ్ డేస్లో దీనికి ఒక టెన్ కే వ్యూస్ ఇచ్చారంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఒక ఫైవ్ డేస్ తర్వాత టూ డేస్లో మీకు వీడియో చేసి చూపిస్తాను అనమాట. చాలా బాగుంటుంది ఆ వీడియో అయితే, డిజైన్ మొత్తం ఎలా ఉంటుందో చూపించబోతున్నాను ఆ వీడియోలో అయితే. ఇంకా మీరు ముందు అబ్జర్వ్ చేయొచ్చు, అదంతా కూడా ఫ్లై యాష్ ఉందన్నమాట. పాజ్ అయిన చూసారా, పాజ్ అయిన ప్లేస్లో అయితే మొత్తం ఫ్లై యాష్ నిండి ఉందన్నమాట అంతా కూడా. అంతా కూడా ఫ్లై యాష్ ఫిల్ చేసి అక్కడ కూడా రిటర్నింగ్ వాల్స్ కట్టి అక్కడ ట్రంపెట్ని వేస్తారనమాట. అది కూడా డిజైన్లో ఉంది. సో చెప్పే కదా, మీరు ఎంత రీచ్ ఇస్తారో అంత మంచి వీడియో ముందు రాబోతుంది అనమాట. రేపటి వీడియోలో ఇంకొక మంచి ఫ్లైఓవర్ని చూద్దాం.
ఇక్కడ వీళ్ళకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఫ్లైఓవర్ సరిగా దొరకటం లేదంట. దానివల్ల ఇక్కడ వర్క్ అయితే స్లో అయిందనమాట. లేకపోతే ఇప్పటికి చాలా వర్క్ కంప్లీట్ అయిందని చెప్పేసి అక్కడ పీపుల్ చెప్పారు, అంటే వర్క్ చేసే వాళ్ళు చెప్పారనమాట. సైట్ ఇంజనీర్ని కలవడానికి వెళ్దాం అనుకున్నాను, కానీ ఏంటంటే అతను ఉండే ప్లేస్కి నేను ఉండే ప్లేస్కి నియర్లీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందన్నమాట. కానీ మేము ముందుకు వస్తాం, మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. కానీ మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అతను కలిసి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం అనుకుంటున్నాను. సో అప్పుడైతే మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. ఇప్పుడైతే మాత్రం జస్ట్ ఫ్లైఓవర్ చూపిస్తాను అనమాట. సో మీరు చూసారు కదా ఫ్లైఓవర్ అంతా కూడా.
ఎంతవరకు వర్క్ అయింది మీకే తెలుస్తుంది. సో మీరే ఎలా ఉందో చెప్పాలి ఈ వీడియో. ఫ్రెండ్స్, మీకైతే నేను ఫ్లైఓవర్ వర్క్ మొత్తం చూపించాలనుకుంటున్నాను. కొంచెం వర్క్ పెండింగ్ అయితే ఉంది, ఆ పెండింగ్ వర్క్ నేను చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే అటువైపు మాకు వెళ్ళడానికి కుదరలేదు, అందుకే నేను వెళ్ళాను అనమాట. కానీ మ్యాక్స్ జంక్షన్ ద్వారా తర్వాత రైల్వే బ్రిడ్జ్ కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ వాళ్ళ షేర్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో బాగా నచ్చేస్తే షేర్ చేయండి. నా ఛానల్ ఎప్పుడూ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support. Bye bye.
Friends, అందరికీ happy Bhogi and advance happy Sankranti and Kanuma. Hope you guys enjoy this festival with fun and my videos. Thank you friends.